మీ ఫ్యామిలీ మాకు ఇట్లా, మేము ఇట్లా అయిపోయినాం, దొంతలను ఇట్లా చేసుకుర్రు మీరేం.
అంతే.
మీరా? మీ మాట మేము వినాల్సిందే కానీ మా మాట మీరెప్పుడు విన్నారమ్మా?
ఎంత మాట చూడండి. దీన్ని సక్సెస్ఫుల్ చేస్తే ఎవ్రీ ఇయర్ ఇలా పెట్టుకోవడానికి మనం ప్లాన్ చేద్దాం. ఎప్పుడు మా ఫ్యామిలీ మీరు మా ఫ్యామిలీ అని చెప్పడం కాదు, అని చూపించాలి.
ఇది మన ఫ్యామిలీ.
అయితే చాలామంది మేము విజయవాడలో ఉంటాం, నిజామాబాద్లో ఉన్నాం, కామారెడ్డిలో ఉన్నాం, ఎట్లా రావాలంటే మేము రాలేదా అండి అంత దూరం?
వస్తాము.
వస్తాము, మీరు కూడా రావచ్చు.
ఇది
హలో, మనది సబ్స్క్రైబర్ మీటింగ్ ఉంది కదండి, నెక్స్ట్ సాటర్డే రోజు 21 తారీఖు మార్నింగ్ 9:30కి కలుద్దామని అనుకున్నాం. నేనేమనుకున్నా అంటే మొత్తం ఫ్యామిలీ అందరూ వస్తారు, చక్కగా సబ్స్క్రైబర్ మీట్ చేయొచ్చు అని. మా తమ్ముడికైతే ఎన్ని షూటింగ్స్ వచ్చినా పెట్టుకోవద్దు, ఆ రోజు మనం అందరినీ కలవాలి. నా కోసం వస్తారు, అత్తమ్మ కోసం వస్తారు, నీ కోసం వస్తారు, చిట్టి తల్లి కోసం కూడా వస్తారు, ఫ్యామిలీ అంతా వెళ్ళాల్సిందే అని చెప్తే ఇప్పుడు మా అందరికి ఒక పెద్ద సమస్య వచ్చింది. ఏంటి అంటే మా పెద్ద మేడం రానంటుంది, మా అత్తమ్మ రానంటే నేను ఎన్ని చెప్పినా వినలే, మా ఆయన చెప్తే అప అనింది. సో అందుకని వీడిని దింపా. చెప్పే రకంగా చెప్తే వీడిద్దరికి మంచి జెల్లు కదా.
మా అత్తమ్మ.
దా కూర్చో, ఇప్పుడు మీటింగ్ పెట్టు. అత్తమ్మ నువ్వు ఒప్పియాలి.
అది అది ఈడ కూర్చుంటుంది.
చూసినావా అసలు నా తమ్ముడిని అటు నన్ను ఇటు ఇట్లా మీ ఫ్యామిలీ మాకు ఇట్లా మేము ఇట్లా అయిపోయినాం, దొంతలను ఇట్లా చేసుకుర్రు మీరేం.
అంతే
మీరా? మీ మాట మేము వినాల్సిందే కానీ మా మాట మీరెప్పుడు విన్నారమ్మా?
ఎంత మాట చూడండి. మీ ఫ్యామిలీ మాకు ఇట్లా మేము ఇట్లా అయిపోయినాం, దొంతలను ఇట్లా చేసుకుర్రు మీరేం.
అంతే
మీరా? మీ మాట మేము వినాల్సిందే కానీ మా మాట మీరెప్పుడు విన్నారమ్మా?
ఎంత మాట చూడండి. మా అత్త మాట నేను నేనా మీకు తెలియదా కదా?
అంతేనే. మీ ఇద్దరు మాట నేను విననా? చెప్తున్నా వినరు అందరు.
అబ్బా, ఏం తెచ్చినవురా నువ్వు?
అది అత్తమ్మ
ఎప్పుడు వచ్చినావు? ఉత్తగా వచ్చి అత్తమ్మా అని చెప్పి మెత్తగా మాట్లాడతాడు, మంచిగా
వాడు ప్రేమ, అభిమానము, ఆప్యాయత.
నాది ఏదైనా అన్లిమిటెడే ఉంటుంది అత్తమ్మ.
మాట్లాడతావు, వదిలేస్తావు. ఎక్కువ ఉండదా?
అది ఇట్లు ఉంటుంది మొత్తం, దాన్ని ఇప్పి చూడలేము, ఇక కష్టం అది.
ఓ, మీ ఆవిడ ఇస్తుంది కదరా.
ఇంకా ఎదురున్నాయని కూడా. అరే చూడు, ఇప్పుడు నేను సాయంత్రం అయింది ఆడుకోకుండా ఈడికే వచ్చిన, చూసిన అత్తమ్మని చూడక చాలా రోజులు అయిందని చెప్పి వచ్చిన ఇట్లా.
ఓ, సరే మంచిది.
మీరు వస్తారు కదా, మేము రాకపోతే నన్ను వేసుకుంటారు అత్తమ్మ ఆడ.
నేను రానురా, నాకు ఓపిక లేదు నాన్న, నాకు ఓపిక లేదు, చేతనైతే లేదు.
కొంచెం
మా తమ్ముడు ఏందనుకుంటున్నావు, బౌన్సర్స్ని పెడతా అంటున్నాడు ఇద్దరిని.
అవసరమైతే నేనే అడ్డంగా నుంచి ఇట్లా మీ దగ్గరికి అని చెప్తా.
టచ్ మీ not అనే టైప్లో, don't touch అత్తమ్మ, ఇట్లా ఇట్లా ఒక
ఇట్లా మా అత్తమ్మ ఒక యాంటిక్ పీస్, అసలు దూరం నుంచి చూడాలి తప్ప దగ్గరికి మాత్రం రావద్దని చెప్తా అట్లా. అన్నే ఉండుర్రి అత్తమ్మ, చాలా మీకోసమే వచ్చింది, అది కొంచెం ఇబ్బంది పెట్టద్దు అని చెప్తా అట్లా.
మేమైతే అందరం హగ్గులు చేసుకుంటాం, మాట్లాడతాం, మనం అంతా ఒకటి.
నన్ను ఎవరు చూస్తారురా? కాదురా, నన్ను ఎంతగానో ఎందుకు చూస్తారురా ఎవరు?
కానీ
అరే ఏందత్తమ్మా అసలు నేను ఏడికి పోయినా సన్నీ గారు మీరు బాగున్నారా ఇదే అడగట్లేదు. అసలు మీ అత్తయ్య గారు బాగున్నారా, అత్తయ్య గారు వస్తే బాగుండండి, అత్తయ్యని చూడాలి అని చెప్పి
మీ ఇద్దరు కాంబినేషన్ బాగుంటుంది, ఆశీర్వదించండి బాగుంటుంది.
అందరు మళ్ళీ ఇట్లా వచ్చి యాక్టింగ్ చేసి మరీ చూపిస్తారు. అసలు అత్తమ్మ ఎంత బాగా మాట్లాడుతుంది, అత్తమ్మని తీసుకొని రావాలి కదా అని చెప్పేసి. ఈసారి మిమ్మల్ని తీసుకోపోతేనే మమ్మల్ని ఆడ ఎంట్రీ చేయనిస్తారు ఇట్లా లోపలికి.
అవునా?
నీకు ఎంతమంది నీ కోడళ్ళు వస్తారు, బిడ్డలు వస్తారు, మన్మరాళ్ళు వస్తారు, మన్మళ్ళు వస్తారు, అల్లుళ్ళు వస్తారు.
మన వాళ్ళు వస్తారు, మమ్మల్ని పక్కకు నొక్కుతారు. చూసినావా ఆ ముఖంలో ఆ చిరునవ్వు చూడడానికి ఎంతమంది అట్లా వెయిట్ చేస్తున్నారు. అది అవో సర్లే అంటుంది.
నువ్వు నీ ఫోన్ కట్ చేసి ఫస్ట్. కాదు సర్లే కాదు, నువ్వు కట్ చేసి ఇట్లా వీడికి ఎప్పుడు ఫోన్లు వస్తూనే ఉంటాయండి మా తమ్ముడికి మధ్యలో. అది దగ్గర పెట్టుకోరా సంతోష్, మనం మాట్లాడదాం. నేనైతే నిజంగానే బిజీగా ఉంటామా, సంతోష్ కూడా బిజీగా ఉంటాం. మీ టీంని విలువరా మొత్తం.
అందరు అక్కడ షూటింగ్ కోసం అందరిని ప్రిపేర్ చేసి పెట్టిన ఏదైనా అందరు వాళ్ళు కూడా మనతో మంచిగా మాట్లాడాలి, వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ మనం తీసుకోవాలి, మనం వాళ్ళతో మాట్లాడాలని అన్ని సెటిల్మెంట్ చేసి క్లియర్గా పెట్టేసిన. సో దాంతో ఇదేం లేదు. అత్తమ్మ వచ్చి ఒక రెండు ముక్కలు మాట్లాడిందంటే అది ఇంకా నెక్స్ట్ లెవెలే.
అండ్ ఏంటంటే ఇప్పుడు మీరు ఎక్కడి నుండో దూరం నుండి వస్తారండి, మీతో ఫొటోస్ దిగాలని మాకుంటుంది, మాతో ఫొటోస్ దిగాలని మీకుంటుంది. అది మనం ఒక మెమరీ లాగా పెట్టుకోవాలని చెప్పేసి లైట్ లాక్ క్రియేషన్స్ మా తమ్ముడు వాళ్ళది అదే కాబట్టి వాళ్ళు అదే ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి స్టేజ్ లాగా అక్కడ చిన్నది అరేంజ్ చేసాం. సో వచ్చిన ప్రతి ఒక్కరితో ఫోటో దిగేసి మన ఛానల్లో భద్రంగా పెడతాం, మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చు. ఒక ఆల్బమ్ లాగా చేద్దాం అన్నది మేము ప్లాన్ చేస్తున్నాం. కాకపోతే కొంచెం ఒకరి తర్వాత ఒకరు అట్లా ప్లాన్ చేసుకొని వస్తే బాగుంటుంది. సో లైట్ లాక్ క్రియేషన్స్లో ఫొటోస్ వీడియోస్ తీసి అన్నీ అప్లోడ్ చేస్తాం. వచ్చిన ప్రతి ఒక్కరి ఫోటో ఉంటుంది, ప్రతి ఒక్కరి వీడియో క్లిప్లు వేయడానికి ట్రై చేస్తాం అనమాట. సో ఆ రోజు లైట్ లాక్ క్రియేషన్స్ కూడా ఏం షూట్ పెట్టుకోవట్లేదు. అండ్ ఇంకేంటి అంటే వచ్చే వాళ్ళకి చిన్న ఎంటర్టైన్మెంట్గా ఇప్పుడు పిల్లలందరూ వచ్చారు అనుకో, పిల్లల్ని తీసుకొని వచ్చారు, వాళ్ళు కొంచెం బోర్ కొడుతుంది కాబట్టి వాళ్ళకి చిన్న చిన్న టాటోస్ వేయించడానికి పెయింటింగ్ వాళ్ళని పిలిచాను. అండ్ లేడీస్కి ఏంటి అంటే మన లేడీస్ వస్తారు, వాళ్ళు చిన్నగా మెహందీ అరేంజ్ చేసిన, వాళ్ళు మెహందీ పెట్టుకున్న తర్వాత మన ప్రిటీ ఉమెన్ సలూన్ మన వాణి ఉంది కదా, వాణి నెయిల్ పాలిష్ పెడుతుందంట. వాళ్ళు ఇష్టం ఉన్న కలర్ సెలెక్ట్ చేసుకుంటే నెయిల్ పాలిష్ పెడుతుంది.
ఓకే,
అండ్ ఇంకొకరు ఎవరైనా యాంకరింగ్ కోసం ఉంటారేమో అని చూస్తున్నాను, ఏదైనా ఈవెంట్ మేనేజర్స్ ఉంటే మాట్లాడితే, ఎందుకంటే వాళ్ళు కూడా వస్తే చాలా మందికి వాళ్ళకి తెలుస్తుంది, మనకు కూడా ఎంటర్టైన్మెంట్ అవుతుంది. సో అక్కడ అండ్ మనం మార్నింగ్ 9:30 నుండి 1 o'clock వరకు కాబట్టి ఎంతమంది వస్తారో తెలియదు కాబట్టి మనం లంచ్ అరేంజ్ చేయలేం. అది కూడా ఇది first time, for the first time మనం బ్యాంక్వెట్ హాల్ తీసుకొని మీటింగ్ పెడుతున్నాం కాబట్టి లంచ్ నాకు అరేంజ్ చేయడం కష్టం కదా. నెక్స్ట్ టైం అయితే కొంచెం ఐడియా వస్తుంది.
అవును,
సో అందుకని చిన్న స్నాక్, ఒక స్వీట్, ఒక hot, welcome drink, chai, biscuits.
Super.
అని మేము ప్లాన్ చేసుకున్నాము. అండ్ ఏంటి అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఎవరెవరైతే లోపలికి వస్తున్నారో చిన్న ఒక టికెట్ లాగా ఇచ్చేసి ఎంట్రీ లోపలికి వస్తే మనకు కూడా కౌంట్ ఉంటుంది కదా ఎంతమంది ఉంటారు అన్నది. అది బ్యాంక్వెట్ హాల్ అయితే పెద్దగా ఉందండి, బాగుంది Varahi banquet hall. And main thing పార్కింగ్కి problem లేదు, మంచి కింద సెల్లార్ మొత్తం పార్కింగ్ ఉంది, పార్కింగ్ చేసుకోవచ్చు, ఫ్యామిలీతో మంచిగా రండి. అత్తమ్మ ఇంతకీ
అత్తమ్మతో ఇక అక్కతో దిగిన ఫొటోస్ ఎవరు కావాలన్నా అని కూడా మనం లైట్లో క్రియేషన్ నుంచి పంపిద్దాం. ఎవరికైనా ఫొటోస్ అన్నీ తీసిన ఫొటోస్ అన్ని పంపించేస్తా. అత్తమ్మ చూసినావా, ఇంత జరిగినా మీరు ఊ అని ఒక్క మాట అన్నారంటే కథమే ఇక.
యాక్చువల్లీ ఏమైంది అంటే అత్తమ్మకి అంతకుముందు ఒకసారి సబ్స్క్రైబర్ మీట్ పెట్టినప్పుడు అత్తమ్మని తీసుకెళ్ళిన ఇక్కడ టెంపుల్లో చాలామంది వచ్చేసి అభిమానంతోని అత్తమ్మ దగ్గరికి వచ్చి చాలామంది ఎక్కువ పడేసరికి ఊపిరి ఆడలే. మళ్ళీ నెక్స్ట్ మిస్ అమ్మ ఓపెనింగ్ పోయినప్పుడు అయితే ఇంకా చాలామంది వచ్చేసరికి అంటే ఎక్స్పెక్ట్ చేయలే, అత్తమ్మ కూడా సడన్గా వస్తాను వచ్చేసింది అనమాట. సో హెవీ క్రౌడ్ వస్తే నాకు కష్టమవుతుంది, మళ్ళీ ఎవరితో నేను మాట్లాడకపోయినా వాళ్ళు బాధపడతారు, మళ్ళీ ఎక్కువ ఉన్నా కూడా నేను బాధపడాలి, నేను ఇప్పుడు నీరసం అయిపోతున్నా అంటుంది కదమ్మా.
అందుకే రానంటున్నా.
కానీ ఆ బావ కూడా అంటున్నాడు నేను వస్తా, చాలా ఎక్కువ నీ వల్ల అవ్వకపోతే నేను ఇంటికి తీసుకొచ్చి డ్రాప్ చేస్తా.
కానీ బావతో మీరు వచ్చేయచ్చు, కనీసం మిమ్మల్ని చూసిన మా ఈవెంట్లో మీ నుంచి స్టార్ట్ అయిందన్న ఆ హ్యాపీనెస్, ఆ ఉత్సాహం మాకు వస్తుంది ఇట్లా.
నీకు విషయం తెలుసా, మన ఏజ్ వాళ్ళు కాదు, అత్తమ్మ ఏజ్ వాళ్ళు కాదు, చిన్న పిల్లలు, థర్డ్ క్లాసు సెకండ్ క్లాసు ఆ పిల్లలు ఎక్కువ,
అవును, అమ్మమ్మ నానమ్మ అని చెప్పేసి వస్తుర్రు.
అది వాళ్ళు ఎక్కువ వస్తారు కదా మన దగ్గరికి.
అవును.
వాళ్ళు నాకు అమ్మమ్మలాగా ఉంటావు, మా నానమ్మలాగా ఉంటావు, నాని నేను మంచిగా చదువుకుంటా నాని, నువ్వు చెప్తావు కదా అని అంటారు. అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది.
చూసినావా, నాకే కాదు వాళ్ళందరికి కావాలి మళ్ళీ ఆశీర్వాదం ఇచ్చిర్రు అనుకోండి మళ్ళీ అందరు అట్లా. చూసిరా,
సో ఇది ప్లాన్ చేస్తున్నామండి. యాక్చువల్లీ ఏంటి అంటే ముందు రోజు వెళ్ళి మేము అంతా చూస్తాము, హాల్ అంతా తమ్ముడికి కూడా చూపించలేదు, హాల్ చూపించి పెద్ద డెకరేషన్ అట్లా ఏం అనుకోవట్లేదు. ఫస్ట్ టైం కాబట్టి నాకు కూడా కొంచెం టెన్షన్ ఉంది. అండ్ ఇప్పటివరకు యూట్యూబర్స్ ఎవరు ఇట్లా చేయలేరు, మనం చేస్తున్నాము అందరు చూస్తారు, కరెక్ట్గా ఆర్గనైజ్ చేస్తానా లేదా అని కూడా కొంచెం టెన్షన్ అయింది. బట్ నేను సబ్స్క్రైబర్ మీట్ పెడతా అంటే బావ కూడా ఫస్ట్ అసలు వద్దు అనలేదు తెలుసా, పెట్టు, వాళ్ళు లేకపోతే మనం లేము, సో అందరినీ కలవడం అనేది మంచి థింగే పెట్టు అని అత్తమ్మ కూడా పెట్టాలమ్మా, మన వాళ్ళందరూ రావాలి, సో అందరినీ కలువు, నేను చూడడానికి చాలామంది ఇష్టపడతారు అని. నీకు కూడా ఫోన్స్ వస్తున్నాయి అన్నావు.
నాకు అసలు ఫోన్స్ నాకు ఫోటోగ్రఫీ కోసం ఇచ్చినామా, అందరు ఫోన్ చేసి అక్కగారిని ఒకసారి కల్పించండి అది ఇది అని చెప్పేసి, ఈవెంట్లకు కూడా రమ్మని చెప్పండి అని. కంపల్సరీ ఈసారి ఏవైతే ఈవెంట్స్ వస్తాయో మేము నిన్ను తీసుకొస్తా అని మాట చాలామందికి ఇచ్చిన, తీసుకెళ్తా. రెండోది ఏంటంటే ఇక వాళ్ళందరూ అడుగుతున్నారు, కనీసం మనం ఎక్కడో ఒక దగ్గర వాళ్ళని మీట్ అవ్వాలంటే, ఏమండి ఏం చేయాలి ఏం చేయాలని అంటే, మీరు పెట్టింది ఇప్పుడు మంచిగా ఉంది, సో వాళ్ళకి కూడా హ్యాపీగా వచ్చి కలిసిన ఫీల్ ఉంటుంది.
అండ్ ఆ ఫొటోస్, ఆ మెమరీస్ అన్నీ మేమైతే మీకు 100% ఇస్తాం. ఎవరెవరు ఫొటోస్ తీసిరో అన్ని లైట్ లాక్ తరఫున మీ అందరికీ ఫొటోస్ పంపిస్తాం.
సో అదే ఫొటోస్ పంపించడము, మెమొరీని అయితే సేవ్ చేయడం మా బాధ్యత అండి. కానీ వచ్చిన తర్వాత మీరు కూడా కొంచెం మాకు సపోర్ట్ చేయాలి. ఎందుకంటే అందరూ వస్తారు, అందరితో మాట్లాడాలి కాబట్టి మేము అందరికీ టైం ఇవ్వాలి కాబట్టి సో కొంచెం అర్థం చేసుకోండి. ఒకవేళ మరీ ఒక్కరితోనే నేను మీతో ఎక్కువ టైం స్పెండ్ చేయకపోయినా ఫీల్ అవ్వద్దు, అందరినీ పలకరిస్తాను. ఆ డే పెట్టుకుందే మీకోసం. కాకపోతే హాల్ ఏంటి అంటే ఈవినింగ్ 4 తర్వాత ఒక ఈవెంట్ ఉందంట వాళ్ళకి. సో 2 o'clockకి మనం హాల్ ఇచ్చేయాలన్నమాట. సో అందుకే మార్నింగ్ 9:30 కల్లా మేము 9 లోపలే, అంటే 8:30 9 లోపల వెళ్ళిపోయి మేము వెయిట్ చేస్తూ ఉంటాం. సో మీరు 9:30 తర్వాత ఎప్పుడైనా రండి, 1 వరకు అందరం మంచి టైం స్పెండ్ చేసి వెళ్దాం. మీకోసం చిన్న చిన్న స్నాక్స్ అరేంజ్ చేస్తున్నాను, welcome drinks ఉంటాయి, పిల్లలు వచ్చినప్పుడు వాటర్ అవన్నీ అరేంజ్ చేస్తాం. అందరికీ పెద్దవాళ్ళందరికీ చైర్స్ అరేంజ్ చేస్తున్నాము. పేరు పేరున పలకరిస్తాము, ఫొటోస్ తీసుకుందాం, వీడియోస్ తీసుకుందాం. మీరు ఏమైనా మాట్లాడాలి అనుకున్నా, ఏమైనా చెప్పాలి అనుకున్నా, తమ్ముడు వస్తారు, మా చెల్లి వాళ్ళు వస్తారు, మా అమ్మ వస్తుంది, యశు వస్తుంది, యశు వాళ్ళ హస్బెండ్, అందరం ఇంకా మొత్తం ఫ్యామిలీ అంతా వస్తాం. దీన్ని సక్సెస్ఫుల్ చేస్తే ఎవ్రీ ఇయర్ ఇలా పెట్టుకోవడానికి మనం ప్లాన్ చేద్దాం. ఎప్పుడు మా ఫ్యామిలీ, మీరు మా ఫ్యామిలీ అని చెప్పడం కాదు అని చూపించాలి.
ఇది మన ఫ్యామిలీ.
ఇప్పుడు మా ఇంట్లో ఏదో ఒక ఫంక్షన్ ఉన్నప్పుడు ఫ్యామిలీ అంతా వస్తారు, మరి మిమ్మల్ని ఎట్లా కలవాలి, మిమ్మల్ని కూడా ఒక ఫంక్షన్ చేసి పిలవాలి అని చెప్పేసి మేము ఇప్పుడు ఇది ఒకటి అరేంజ్ చేసుకున్నాం. ఇది సక్సెస్ అయితే పర్ఫెక్ట్ ఉంది అనుకుంటే మేము వేరే ప్లేసెస్లో, విజయవాడకి రెగ్యులర్గా వస్తాం, అక్కడ ఒకసారి మీట్ పెట్టుకుందాం, గుంటూరులో ఒకసారి మీట్ పెట్టుకుందాం, వేరే దగ్గర అట్లా ప్లాన్ చేద్దాం. అయితే చాలామంది మేము విజయవాడలో ఉంటాం, నిజామాబాద్లో ఉన్నాం, కామారెడ్డిలో ఉన్నాం, ఎట్లా రావాలి అంటే మేము రాలేదా అండి అంత దూరం, వస్తాము, మీరు కూడా రావచ్చు,
వస్తాము. ఇది సక్సెస్ అవుతుంది కాదు, 100% అందరూ చాలా మంచి వాళ్ళు, అందరూ వింటారు, మంచిగా నీట్గా ఇది చేసుకుందాం. అండ్ ఈసారి నుంచి అన్ని ప్లేసెస్లో కూడా స్టెప్ బై స్టెప్ పెట్టుకుందాం.
అరేంజ్ చేద్దాం. కానీ ఫస్ట్ మీరైతే సక్సెస్ చేయాలి. విజయవాడ నుండి పొద్దున్న బయలుదేరితే వచ్చేస్తారండి, వచ్చి కలిసేసి వెళ్ళండి ఒక్కసారి. మన ఇంట్లో ఫంక్షన్ అనుకో, ఇప్పుడు మీ ఇంట్లో మీ అక్కనో మీ తమ్ముడో మీ చెల్లియో ఇంట్లో ఫంక్షన్ చేస్తే రారా అండి? నిజామాబాద్లో ఉంటే హైదరాబాద్కి రారా, కామారెడ్డిలో ఉంటే హైదరాబాద్ రారా, మెదక్ ఉంటే రారా, వరంగల్ ఉంటే రారా, విజయవాడలో ఉంటే రారా, గుంటూరు నుండి
వాళ్ళు వస్తారక్క, వాళ్ళకి మనసుంది, మార్గం ఉంది, వస్తారు, మనల్ని కలుస్తారు, అందరం కలిసి ఎంజాయ్ చేద్దాం.
రండి, ఎంజాయ్ చేద్దాం. అండ్ డాన్స్ పెడదామా?
అస్సలు చించేయాలను నేను పక్కన షూట్ చేస్తా.
నాకు అసలు సరిగ్గా రాదు, నీతో నేర్పియాలి.
వద్దు, ఫస్ట్ అత్తమ్మతో వేపిద్దాం డాన్స్.
నేను అట్లాంటి అయితే అసలే రాను.
చూసినావా, అచ్చలే రానంటే ఫస్ట్ వచ్చేస్తా అని ఫిక్స్ అయిపోయింది అత్తమ్మ.
అంటే అత్తమ్మ కూడా రావాలని ఉంటుంది రా, కానీ ఏం చేస్తుంది, ఆ క్రౌడ్ని చూసి భయపడుతుంది.
అత్తమ్మ కూడా వస్తుంది. లేదు లేదు లేదు, అందరూ మన వాళ్ళే, అందరు పర్ఫెక్ట్ ఉంటారు, టెన్షన్ ఎందుకు పడతారు అత్తమ్మ.
అండ్ ఈ వీడియో చాలా చాలా స్పెషల్ అండి. ఈ వీడియోని మా ఆయన రికార్డ్ చేస్తున్నారు, యేసు వాళ్ళ ఇంటికి వెళ్ళింది. సో అంటే అక్క మా ఇద్దరి కోసం మా ఆయన ఏమైనా చేస్తాడు.
కదా కను రికార్డ్ కూడా చేస్తున్నాడు. సో వీడియో కొంచెం అటు ఇటు ఉంటే ఏమనుకోకండి, మా ఆయన వీడియో రికార్డ్ చేశాడు. సో మొత్తానికి మేము వస్తున్నాం, అత్తమ్మని కూడా తీసుకొని వస్తాం. 9:30 నుండి 1 లోపల మీరు ఎప్పుడైనా రావచ్చు, 9:30కే రావాలని ఏం లేదు. ఇలా రండి, కలవండి. ఇట్లా వెళ్తూ ఉంటే ఫ్లోటింగ్ ఉంటేనే బాగుంటుంది, మళ్ళీ అందరు స్టక్ అయినా కూడా ప్రాబ్లం అవుతుంది. ఎవరైనా రావచ్చు, మేము రావచ్చా మేము రాకూడదా, టికెట్ ఉంటుంది అంటే మేము టికెట్ అట్లా ఏం ప్లాన్ చేయట్లే, కానీ అక్కడికి వచ్చిన తర్వాత లోపలికి వచ్చేటప్పుడు ఒక చిన్న టికెట్ ఒకటి ప్లాన్ చేస్తున్నాము. ఎవరైనా రావచ్చు, మీరు రావాలనే మేము పెడుతున్నాము మీట్. సో అందరు వస్తాం, మీట్ సక్సెస్ చేయాలని నేను అనుకుంటున్నాను. అంతేనా?
టికెట్ అంటే మళ్ళీ ప్రైస్ అనుకుంటారు, అది కాదు.
నో,
టికెట్కి ఏ ప్రైస్ లేదండి, జస్ట్ అది ఓన్లీ మీరు ఎంటర్ అవుతున్నారని చెప్పి మాత్రమే, దానికి ఏ ప్రైస్ లేదు, జస్ట్ కౌంటింగ్ కోసం అంతే.
అవన్నీ మేము చూసుకుంటాం. ఇంటర్ అవుతున్నారని
That's it,
ఏం కావాలన్నా. అండ్ ఇంకొక థింగ్, చాలా ఖర్చు పెట్టి నేను ఈ బ్యాంక్వెట్ హాల్లో ఇవన్నీ చేసి చాలా మీకోసం స్పెండ్ చేస్తున్నాను కాబట్టి మీరు వస్తే హ్యాపీగా ఫీల్ అవుతాం కదా.
అంతే.
సో మీరు రావడం కోసమే అన్నీ నేను చూసుకుంటాను, మీరు వచ్చి జస్ట్ కూర్చొని ప్రశాంతంగా మాతో మాట్లాడి వెళ్ళండి. అమ్మా ఏందమ్మా దోమ. చలో మరి, బాయ్ బాయ్.
బాయ్.